హర హర మహాదేవ శంభో శంకర నమఃశివాయ. ఈరోజు వసంత పంచమి రోజు అండి. ఈరోజు చాలా చాలా మంచి రోజు. ఆదివారం ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఒకసారి మనం చూద్దాం. వసంత పంచమి రోజు ఏ రాశులకు మంచి జరుగుతుంది అనేది మనం ఆల్రెడీ వీడియో పెట్టాము. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఈరోజు ఆదివారం రోజున చంద్రుడు మీనరాశిలో సంచారం చేయనున్నాడు. ఈరోజు ద్వాదశ రాశులపై ఉత్తరాద్ర నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో బుద్ధాదిత్య యోగం అనేది ఏర్పడుతుంది. ఈ శుభయోగం వల్ల మిథునం సహా ఈ రాశులన్నింటికీ కూడా మంచి కలుగుతుంది. పన్నెండు రాశులకి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వాళ్ళకి ఈరోజు చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ స్నేహితులతో లాభదాయకమైన ఒప్పందాలు చేసుకోవచ్చు. మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలని నిర్ణయించుకుంటారు. దీనివల్ల భవిష్యత్తులో మీరు ప్రయోజనాలు పొందుతారు. ఈ రోజు కొంత సమయం కూడా స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో మీరు గడుపుతారు. ఈ రోజు మీ పురోగతిని చూసి మీ శత్రువులు మీ పట్ల అసూయ పడతారు. ఈ రోజు సాయంత్రం మీ పిల్లలతో మాట్లాడుతూ గడుపుతారు. సో ఈరోజు మీకు కొంచెం మంచిగా ఉంటుంది, కొంచెం చెడుగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు అదృష్టం అనేది తొంభై ఒక్క శాతం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆ శివయ్యకు తెల్ల చందనం అర్పించండి. అంటే విభూది భస్మం అంటూ ఉంటారు కదా, ఇది ఆ శివయ్యకి అభిషేకం చేయండి, అంత మంచి జరుగుతుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈ రాశి వాళ్ళకి కుటుంబ జీవితంలో ఈరోజు సంతోషంగా ఉంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో బాగా రాణిస్తారు. వ్యాపారులకు మెరుగైన లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు మీ ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ సాయంత్రం మీ ఇంటికి ఒక అతిథి వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల కొన్ని పాత జ్ఞాపకాలు అనేది రిఫ్రెష్ అవుతాయి. మీ మనస్సు కూడా ఈరోజు చాలా ఆనందంగా ఉంటుంది ఆ అతిథి రావటం వల్ల. ఈ రోజు మీకు అదృష్టం అనేది డెబ్బై ఆరు శాతం వరకు ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ఇంటి దగ్గర లేదా గుడిలో కానీ బ్రాహ్మణులకి ఏదైనా కూడా దానం చేయండి, మంచి జరుగుతుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈరోజు పెద్దల ఆశీర్వాదంతో మీరు విలువైన ఆస్తిని పొందుతారు. దీనికోసం మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ సాయంత్రం మీకు వేగవంతమైన వాహనాన్ని ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అంటే బైక్ మీద కానీ కారు మీద కానీ వెళ్ళేటప్పుడు ఈరోజు సాయంత్రం అనేది జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీ బంధువుల నుండి గౌరవం అనేది పొందుతారు. అలాగే ఈరోజు మీరు అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉంటే మంచిది. లేదంటే మీరు డబ్బు నష్టాన్ని అలాగే ఆర్థికంగా కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీ ప్రియమైన వ్యక్తిని మీరు కలుస్తారు. ఇలా కలవటం వల్ల మీ ధైర్యం అనేది ఇంకా పెరుగుతుంది. ఈ రోజు మీకు అదృష్టం అనేది తొంభై ఏడు శాతం ఉంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పార్వతీదేవిని ఈరోజు పూజించండి, అంతా మంచి జరుగుతుంది మీ అందరికీ. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే కర్కాటక రాశికి కుటుంబ జీవితంలో సంతోషం అనేది ఉంటుంది. లేదంటే భవిష్యత్తులో ఇది మీకు సమస్యలను సృష్టించే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు పెద్ద మొత్తంలో డబ్బు అనేది అందుకుంటారు. ఇది మీ ఖజానాను పెంచుతుంది. మీ కుటుంబం బంధువులందరికీ కూడా అనవసరంగా మీరు అవసరాలను తీర్చడంలో కూడా విజయం సాధిస్తారు. ఈ రోజు మీ కుటుంబ సభ్యుల కోరికలు నెరవేర్చడానికి కొంత డబ్బునైతే ఖర్చు చేస్తారు. అయినా ఇది మంచి ఫలితాలనే మీకు ఇస్తుంది. ఈ రోజు మీకు తొంభై ఒక్క శాతం వరకు అదృష్టం ఉంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పేదవాళ్ళకి బట్టలు కానీ అన్నదానం కానీ చేయండి. మీకు ఆర్థికంగా అలాగే అనారోగ్య సమస్యలు కూడా లేకుండా ఉంటుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈ రాశికి సామాజిక రంగంలో గౌరవం అనేది ఈరోజు లభిస్తుంది. ఈ కాలంలో మీరు ఊహించని విజయాలను అందుకుంటారు. ఈరోజు కడుపు నొప్పి, తలనొప్పి మొదలైన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చును. మీరు ఈ రాత్రి కొన్ని శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీరు పోటీ రంగంలో ముందుకు సాగుతారు. మీ పిల్లల బాధ్యతలను నెరవేర్చడంలో కూడా మీరు ఈరోజు విజయం సాధిస్తారు. మీకు ఈరోజు డెబ్బై తొమ్మిది శాతం వరకు అదృష్టం ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం శ్రీ మహావిష్ణువు ఆలయంలో పసుపు గుడ్డలో పప్పు బెల్లం ఆ శివ ఆ శివయ్యకి విష్ణుమూర్తికి సమర్పించండి. మీకు ఉన్న ఏదైతే నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, ఏవైనా కూడా దుష్టగ్రహాలు ఇలాంటి ఉంటే పోతాయి. ఇక కన్యారాశి విషయానికి వస్తే ఈరోజు వాతావరణం అనేది ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈరోజు మీరు ఏ పని చేసినా పూర్తి చేయాలి. సో అలా చేయకపోతే మీ పని ఆగిపోయే అవకాశం ఉంటుంది. మధ్యలోనే ఆపేయకండి. ఈరోజు మీరు ఎవరికైనా సహాయం చేయడానికి వస్తే మీ పనిపై కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీరు దీన్ని చేయకపోతే మీ ప్రభుత్వం పని ఏదైనా కూడా చాలా కాలం పాటు వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి పురోగతిని చూసి మీరు సంతోషిస్తారు. ఈరోజు మీకు అదృష్టం అనేది ఎనభై రెండు శాతం వరకు ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం శివయ్యకు సంబంధించిన మంత్రాలు కానీ అష్టోత్తరాలు కానీ ఇలాంటివి మీరు పఠించండి, అంత మంచి జరుగుతుంది. ఇక తులారాశి విషయానికి వస్తే ఈరోజు తులారాశి వాళ్ళు వ్యాపారులు తప్పకుండా మంచి విజయం అనేది సాధిస్తారు. విద్యార్థులు ముఖ్యంగా విద్యారంగంలో విజయం సాధిస్తారు. మీ ప్రసంగంలోని మాధుర్యాన్ని అస్సలు కోల్పోకండి. మీరు ఇలా చేస్తే మీ సంబంధంలో కొంచెం గొడవలయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈరోజు మీరు ఎవరితోనైనా ఏదైనా చెబితే అది బాగా ఆలోచించి చెప్పండి. మీరు ఈరోజు ఏది మాట్లాడినా కూడా ఆచితూచి మాట్లాడాలి. ఈరోజు మీ కుటుంబ సభ్యులచే మీరు కొంచెం మోసపోయే అవకాశం ఉంటుంది. సో ఈ కారణంగా మీరు బాధపడే అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనోధైర్యంతో ఉండండి. ఈరోజు మీకు అరవై ఎనిమిది శాతం వరకు అదృష్టం ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆ శ్రీ మహావిష్ణువునికి శనగపిండి లడ్డూలు అనేది గుడికి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామికి కానీ, లేదంటే మీకు దగ్గరలో మహావిష్ణువు గుడి ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి శనగపిండి లడ్డూలు అనేది ప్రసాదంలాగా సమర్పించండి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు వస్తాయి. ఈరోజు ఏ పని చేసినా అందులో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ సాయంత్రం మీ జీవిత భాగస్వామితో వాగ్వాదం పడే అవకాశం ఉంటుంది. మీరు వారిని ఒప్పించడానికి మీ వంతు ప్రయత్నం చేయాలి. మీ బంధువులలో ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వవలసి వస్తే దానిని చాలా ఆలోచనాత్మకంగా ఇవ్వండి. ఎందుకంటే దానిని తిరిగి పొందే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఈరోజు ఎవరికైనా కూడా మీ బంధువులకి కానీ ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చే ముందు ఆలోచించండి. ఈరోజు మీకు అదృష్టం అనేది డెబ్బై తొమ్మిది శాతం ఉంటుంది. ఈరోజు మీరు ఆ శ్రీ మహావిష్ణువుని పూజించండి, అంత మంచి జరుగుతుంది. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే ఈరోజు జీవిత భాగస్వామిని షాపింగ్కు తీసుకెళ్లి కొత్త గృహానికి సంబంధించినవి కొనుగోలు చేస్తారు. ఈరోజు మీరు ఏదైనా డబ్బు పెట్టుబడి పెట్టే ముందు మీ సోదరుడు కానీ తండ్రి నుండి కానీ సలహా తీసుకోండి. పని చేస్తున్న వ్యక్తులు ఈరోజు కొత్త ఆఫర్ను పొందుతారు. ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అది వారిని సంతోషపరుస్తుంది. ఈ సమయంలో వ్యాపారులకు మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు మీకు ఎనభై ఆరు శాతం అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆ శివునికి రాగి పాత్రలో నీటితో అభిషేకం చేయండి. అలాగే తెల్ల చందనం, భస్మాన్ని, విభూదిని అభిషేకం చేస్తూ ఆ శివునికి ప్రార్థించండి, అంత మంచి జరుగుతుంది. ఇక మకర రాశి విషయానికి వస్తే ఈరోజు మీరు కొన్ని మంచి పనులు చేయటం వల్ల మీ తల్లిదండ్రులు సంతోషిస్తారు. మీ ఆర్థిక స్థితి గతం కంటే ఇప్పుడు మెరుగ్గా ఉంటుంది. ఈ సాయంత్రం మీరు ఏదైనా మతపరమైన ప్రదేశాలను సందర్శించడానికి ప్లాన్ చేసుకుంటారు. విద్యార్థులైతే పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంటుంది. మీ వ్యాపారాన్ని మార్చాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది మీకు మంచి సమయం అని చెప్పాలి. సో ఇంకొక వ్యాపారం స్టార్ట్ చేస్తున్నా లేదా ఉన్న వ్యాపారాన్ని వేరే రాగా మార్చాలి అనుకుంటే వాళ్ళకి ఈరోజు మారిస్తే మంచి జరుగుతుంది. ఈ రోజు మీకు అదృష్టం అనేది ఎనభై మూడు శాతం వరకు ఉంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వినాయకుడికి నైవేద్యం ఏదో ఒకటి సమర్పించి పూజించండి, అంత మంచి జరుగుతుంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఈరోజు మీరు అకస్మాత్తుగా ఏదైనా శారీరక సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ కారణంగా మీరు చుట్టూ పరిగెత్తవలసి ఉంటుంది. మీరు కొన్ని విషయాల్లో ఆందోళన చెందుతారు. మీరు ఏదైనా ఆస్తిని కొనాలని లేదా విక్రయించాలని నిర్ణయించుకున్నట్లయితే దాని రాజ్యాంగపరమైన అంశాలను స్వతంత్రంగా తనిఖీ చేయాల్సి ఉంటుంది. లేకపోతే మీరు భవిష్యత్తులో మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఆస్తిని కొనాలన్నా లేదంటే మీరు అమ్మాలన్నా కూడా ఒకటికి రెండు సార్లు లాయర్ని కానీ సంప్రదించండి, లేదా ఇంట్లో పెద్దవాళ్ళని సంప్రదించి అమ్మండి. మీ సోదరులతో మీకు ఏదైనా వివాదాలు ఉంటే అది ఈ రోజుతో ముగిసే అవకాశం ఉంటుంది. సో మీకు ఈ రోజు అకస్మాత్తుగా అనారోగ్యం ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి భయపడకండి, మనోధైర్యంగా ఉండండి, అంతా మంచి జరుగుతుంది. దైవ ఆరాధన అనేది అస్సలు మర్చిపోకండి. ఈరోజు మీ ఇష్టమైన దైవ ఆరాధన ఖచ్చితంగా చేసుకోండి. ఈ రోజు మీకు అదృష్టం అనేది ఎనభై ఎనిమిది శాతం వరకు ఉంది. ఈ రోజు మీరు ఏదైనా శునకానికి రాత్రిపూట రోటీని తినిపించండి. అదే కుక్క అని అంటూ ఉంటారు కదా, ఆ కాలభైరునికి ఈరోజు ఏదైనా కూడా రోటీ లాంటిది ఏదో ఒకటి పెట్టండి, అంత మంచి జరుగుతుంది. ఇక మీనరాశి విషయానికి వస్తే ఈరోజు కొన్ని విషయాల్లో ముఖ్యమైన సమాచారాన్ని పొందుతారు. ఈరోజు మీరు సమీప లేదా దూర పర్యటనకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. విదేశాల నుండి వ్యాపారం చేసే వ్యక్తులు ఈరోజు కొంత సమాచారాన్ని పొందుతారు. ఈరోజు విద్యార్థులకు కొంచెం భారం అయ్యే అవకాశం ఉంటుంది, కానీ అది తగ్గే అవకాశం కూడా ఉంటుంది. పోటీ పరీక్షల్లో ఎవరైనా విద్యార్థులు ప్రిపేర్ అవుతూ ఉంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది, అప్పుడే మీరు విజయం సాధిస్తారు.
ఈ రోజు మీకు తొంభై మూడు శాతం వరకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆ శని దేవుడికి తైలం లాంటిది, నూనె లాంటిది, నువ్వుల నూనె లాంటిది దర్శించుకుని అక్కడ సమర్పించండి, అంతా మంచి జరుగుతుంది. సో ఇది ఇవాళ ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు వసంత పంచమి రోజు రాశి ఫలాలు. సో ఈ పరిహారాలన్నీ తప్పక పాటించండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.